బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎట్టకేకలకు ఎస్వి యూనివర్సిటీ పరిధిలో గత కొంతకాలంగా చిరుతల భయం వెంటాడుతుంది. ఈ నేపథ్యంలోనే గత కొద్ది రోజుల క్రితం కూడా అలిపిరి, అదేవిధంగా చెర్లోపల్లి రోడ్డు మార్గంలో టూ వీలర్ మీద వెళ్తున్న ఇద్దరిపై చిరుత దాడి చేసిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుంచి కూడా అటవీ శాఖ అధికారులు ఆ చిరుతను బంధించేందుకు సర్వ ప్రయత్నాలు అయితే చేశారు. అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ, మరోపక్క వేదిక్ యూనివర్సిటీ, అదేవిధంగా పలు చోట్ల అంటే 3 చోట్ల ఈ బోన్లు ఏర్పాటు చేశారు. మరోపక్క ట్రాప్ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్ కెమెరాలతో కూడా ఎప్పటికప్పుడు ఆ చిరుత కదలికలన్నిటి కూడా అటవీ శాఖ అధికారులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఈరోజు తాజాగా ఉదయం 3 గంటల ప్రాంతంలో ఎస్వి యూనివర్సిటీ మెయిన్ బిల్డింగ్ వెనుక భాగంలో ఉంచిన బోన్లో ఎట్టకేకలకు ఈ చిరుత చిక్కిందని చెప్పుకోవచ్చు. అయితే యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులంతా కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా ఎస్వి యూనివర్సిటీలో ఉన్న హాస్టల్ విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా వేదిక్ యూనివర్సిటీలో చదువుకున్న వేద పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు కావచ్చు, పూర్తిగా భయాందోళనలో గురి అవుతున్న నేపథ్యంలో ఎప్పుడు వచ్చి చిరుత పైన పడుతుంది అనే భయంతో భయం గుప్పిట్లోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఎట్టకేకలకు ఆ చిరుతని బంధించి అటవీ శాఖ అధికారులు దాన్ని నల్లమల అడవి ప్రాంతాలకి తరలిస్తారా లేకపోతే ఎస్వి జూ పార్క్కి తరలిస్తారా అనేది అయితే మాత్రం అటవీ శాఖ అధికారులు గోప్యంగా ఉంచారు. ఏదేమైనప్పటికీ ఈ చిరుత చిక్కడంతో ఒక్కసారిగా అక్కడ యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారనేసి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏదైతే గత ఏడాది కూడా మనం చూసుకుంటే అలిపిరి కాలినడక మార్గంలో లక్ష్మీ నరసింహ ఆలయం వద్ద ఒక పాపను కూడా పొట్టన పెట్టుకున్న విషయం తెలిసిందే. అప్పటి నుంచి కూడా తిరుమలకి కాలినడకన వెళ్ళే భక్తులు కూడా భయాందోళనకి గురి అయ్యే పరిస్థితి అయితే ఏర్పడింది. అప్పట్లో టీటీడీ అధికారులు తిరుమల కాలినడకన వెళ్ళే వారికి ఊతకర్రలు చేతికిచ్చి కూడా ఆ భయాన్ని పోగొట్టే ప్రయత్నం అయితే చేశారు. కానీ కొంతకాలానికి ఆ భయం నుంచి తప్పించుకున్న భక్తులు మరోసారి ఏదైతే అలిపిరి అదేవిధంగా చెర్లోపల్లి మార్గంలో టూ వీలర్ మీద వెళ్తున్న ఒక్కసారిగా వాళ్ళ మీద దాడి చేసిన ఆ దృశ్యాలతో ఒకసారిగా తిరుపతి ప్రజలే కాకుండా భక్తులు కూడా భయాందోళనకి గురైన పరిస్థితులు కనబడ్డాయి. ఎట్టకేకలకు దీని నుంచి పూర్తిగా ప్రస్తుతానికైతే మాత్రము భయం నుంచి తప్పించుకున్నారనే చెప్పుకోవచ్చు. ఇంకా 6 చిరుతల వరకు ఈ అటవీ శాఖ అధికారులు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాటిని కూడా త్వరలోనే పట్టుకుంటామనేసి కూడా అధికారులు అయితే ప్రస్తుతం చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ చిరుతల భయం మాత్రం శేషాచల అటవీ ప్రాంతంలో ఇప్పటికే 20కు పైగా ఉన్నాయని చెప్పేసి అటవీ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా యూనివర్సిటీ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా అలిపిరి కాలినడక మార్గం కావచ్చు, మరోపక్క శ్రీవారి మెట్టు మార్గంలో కూడా భక్తులు వెళ్ళాలంటే పూర్తిగా భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం అయితే చెర్లోపల్లి మార్గంలో దాడి చేసిన చిరుతను మాత్రం పట్టుకున్నారనేసి చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా అది ఏదైతే ఆ టూ వీలర్ మీద వెళ్తున్న వాళ్ళని దాడి చేసింది ఇదే ఈ చిరుత కాకపోతే వేరే ఏదైనా చిరుత అనేది మాత్రం ఇంకా తెలియాల్సిన ఉంది.